నమస్తే. విజయవాడ భవానీపురంలో నలభై రెండు కుటుంబాలని మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక నడి రోడ్డు మీద పెట్టింది. ఎందుకంటే కూటమి ప్రభుత్వం లేదంటే కూటమి ప్రభుత్వం తరపున అధికారులు ఏ ఒక్కరు కూడా నలభై రెండు కుటుంబాలకి ఎటువంటి ఇంటిమేషన్ ఇవ్వకుండా, కనీసం వాళ్ళకు ఒక నోటీస్ ఇవ్వకుండా అర్ధరాత్రి మూడు వందల మంది పోలీసు అధికారులను పెట్టుకొని నలభై రెండు ఇళ్ళని పూర్తి స్థాయిలో కుప్పకూల్చడం జరిగింది. సో నేను అడుగుతున్నా, మీరు కూల్చారు, ఆ భవానీపురం ప్రజలు తప్పుంది. కూల్చిన సమయంలో స్థానిక ఎమ్మెల్యే ఎక్కడున్నాడు? ఆ జిల్లా ఎంపీ కేశినేని చిన్ని గారు ఎక్కడున్నాడు? మీకు ఓట్లు అవసరం వచ్చినప్పుడు మీరు ప్రజల చుట్టూ తిరుగుతారు, ఓట్లు అయిపోయినాక మీరు ఎక్కడో ఉంటారు. ఇప్పుడు సమస్య వచ్చిన భవానీపురం ప్రజలకి అందుబాటులో ఎవరున్నారు? స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి లేడు, ఎంపీ కనీసం ఇప్పటికి కూడా వాళ్ళని పరామర్శించాల. కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినాక వాళ్ళు చెప్పిన మాట ఏంది? మేము ఇల్లు కట్టిస్తామని చెప్పారు. కానీ మీరు అధికారంలోకి వచ్చినాక ఏం చేస్తున్నారు? ఇల్లు కూలుస్తున్నారు. అక్కడున్న భవానీపురం ప్రజలు సుమారు ఇరవై సంవత్సరాలు అయింది వాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకుని. సో ఇరవై సంవత్సరాలు అయినప్పుడు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు సీఎం అయ్యాడు. అప్పుడు ఎందుకు ఆ ఇళ్ళ మీద మీరు ఫోకస్ పెట్టలేదు? రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు సీఎం అయ్యారు, ఆ ఇళ్ళ జోలికి పోలా. సో మీరు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో సీఎం అయినప్పుడు ఐదు సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు ఆ భవానీపురం ప్రజలు నలభై రెండు ఇళ్ళు అక్రమంగా కట్టారని చెప్పి మీ దృష్టికి రాలేదా? సో ఆ రోజు మీరు ఎందుకు నిర్లక్ష్యంగా ఉన్నారు? ఈరోజు ఈ భవానీపురం ప్రజలు కష్టపడి చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు చేసుకొని టయానికి తిండి తిని తినక ఇల్లులు కట్టుకుంటే ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్ళ వయసుల్ని వాళ్ళకున్న స్థాయిని మర్చిపోయి కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా ఆ నలభై రెండు ఇళ్లను కూల్చడం జరిగింది. నేను అడుగుతున్నా, నారా లోకేష్ గారి దృష్టికి ఈ సమస్య వచ్చింది, ఎందుకు పరిష్కరించలేదు? సీఎం చంద్రబాబు గారి దృష్టికి ఈ సమస్య వచ్చింది, ఎందుకు సమస్యనికి ఒక పరిష్కారం చూపించలేదు? అదేవిధంగా రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇప్పటికి కూడా ఈ భవానీపురం వచ్చి ఎందుకు పర్యటించలేదు? రాష్ట్ర డిప్యూటీ సీఎం గారికి ఎక్స్ మినిస్టర్ విడదల రజనీ గారి అడ్డాలో పర్యటించడానికి సమయం ఉంది, కానీ ఈ భవానీపురం రావడానికి ఎందుకు సమయం లేదు? పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం కావాలని చెప్పి ఈ నలభై రెండు ఇళ్లను కూల్చింది అని మనందరం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మరో పక్క కోర్టు స్టే ఇచ్చినా కూడా కోర్టు ఇచ్చిన స్టేని కూడా లెక్క చేయకుండా ఇష్టానుసారంగా పోలీసు అధికారులు అడ్డం పెట్టుకుని కూల్చడం అనేది కూటమి ప్రభుత్వానికి కరెక్ట్ అనేది. నేను అడుగుతున్నా, వాళ్ళకి ఎక్కడన్నా ఒక ప్లేస్ చూపించండి, ఇక్కడ ఉండండి కొన్ని రోజులు, మీరు పొరపాటున కట్టారా ఇల్లు, మేము కూలుస్తున్నాం అని వాళ్ళకి చెప్పారు. మీరు ఒక భరోసా ఇచ్చారా? ఏ ఒక్కటి కూడా ఇవ్వాల. వాళ్ళు చంటి బిడ్డలను పెట్టుకొని ఈరోజు ఎక్కడుండాలి? బయట వాళ్ళకాడ వీళ్ళకాడ లక్షల లక్షలు అప్పులు తెచ్చుకొని ఇల్లు కట్టుకున్నారు. ఆ అప్పు ఇల్లు ఎలా కట్టుకోవాలి?
నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, మీకు ప్రజల మీద కానీ ఎటువంటి ప్రేమ కానీ ఉంటే ఇలాంటి రోజులు మన రాష్ట్రానికి ఎందుకు తీసుకొచ్చారు? ఇప్పుడు మీరు హైడ్రా అనే పేరు తీసుకొచ్చినారు మన రాష్ట్రానికి. హైడ్రా అనే పేరు మీరు తీసుకొచ్చినప్పుడు పూర్తి స్థాయిలో ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎంతమంది అక్రమంగా ఇల్లు కట్టుకున్నారో వాళ్ళ ఇల్లు కూడా కూల్చండి. ఏ జిల్లాలో ఏ ఎమ్మెల్యే, ఏ మినిస్టర్, ఏ ఎంపీలు మీ అందరూ తెలుసు, ఎక్కడెక్కడ కబ్జాలు చేసి కట్టుకున్న సందర్భాలు కూడా ఇప్పుడు వాళ్ళే కూడా కూల్చండి. పేద ప్రజలు కూల్చి వాళ్ళ నడి రోడ్డు మీద కూర్చోబెట్టడం కాదు చంద్రబాబు గారు. పేద ప్రజలకి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత సహాయం చేశారనేది ఈరోజు ముఖ్యం. నేను అడుగుతున్నా, ఈ సంఘటన జరిగిన నాలుగు రోజులైతే స్థానిక ఎమ్మెల్యే సుజనా చౌదరి గారు ఎక్కడున్నాడు? ఎంపీ కేశినేని చిన్ని గారు ఎక్కడున్నారు? సమస్యకి పరిష్కారం చూపించరా? మీకు ఓట్లు వేయడానికి వాళ్ళ చుట్టూ తిప్పు తిరుపుకున్నాడు. ఓట్లు అయిపోయినాక మీరు వాళ్ళు పట్టించుకున్న సమయంలో మీరు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్నా ఒకటే, ఎంపీగా మీరు పని చేస్తున్నా ఒకటే, చేయకపోయినా ఒకటే. స్థానిక ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే పూర్తి స్థాయిలో నలభై రెండు కుటుంబాలకి భరోసా ఇవ్వాలి. వాళ్ళకి ఉండడానికి ఎక్కడన్నా ఆధారం చూపించాలి. ఏ ఒక్కటి కూడా లేదు. నేను అడుగుతున్న చంద్రబాబు గారిని, మీరు అధికారంలోకి వచ్చినాక రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏ జిల్లాలైనా సరే మీకు ఓట్లు వేసిన వాళ్ళు కాకుండా మీకు ఓట్లు వేయని వాళ్ళు ఎవరైనా ఉండరు, వాళ్ళు మేము సంతోషంగా ఉన్నామా అని చెప్పుకుంటున్నారా? ఏ ఒక్కరు కూడా చెప్పుకోవట్లే. ఎందుకంటే కావాలని చెప్పి మన పార్టీకి ఓటేయకుండా అవతల పార్టీకి ఎవడైతే ఓటేసాడో వాడి మీద మీరు కక్ష తీర్చుకుంటున్నారు, వాళ్ళ మీద మీరు కేసులు పెడుతున్నారు, వాళ్ళని మీరు జైలుకి పంపిస్తున్నారు, వాళ్ళని అనేక రకాలుగా చిత్రహింసలు పెట్టి మానసికానికి గురి చేస్తున్నారు. సో ఇది ఎంతవరకు కరెక్టు? ఎన్ని రోజులు ఇలా చేస్తారు? ఈరోజు జగన్ గారి దృష్టికి నేరుగా ఈ సమస్య వెళ్ళిపోయింది. ఈ ఇల్లుని మీరు అన్యాయంగా కూలుస్తున్నప్పటి నుంచి అక్కడున్న వాళ్ళ కుటుంబానికి భరోసా ఇచ్చి అండగా నిలబడింది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ, అది కేవలం ఒక వైసీపీ పార్టీ మాత్రమే. నేను క్లియర్గా చెప్తున్నా. ఎందుకంటే ఆ ఆ పరిధిలో ఉన్నటువంటి నాయకులు మొత్తం వచ్చి ఆ కుటుంబాలకి ఒక ధైర్యాన్ని ఇచ్చారు. కానీ మీ కూటమి తరపున మీరు ఎందుకు ఒక ధైర్యాన్ని ఇవ్వలేకపోయారు కుటుంబాలకి? మీరు మంచి చేసిన వాళ్ళైతే ఆ స్థానిక ఎమ్మెల్యే అక్కడికి వచ్చి వాళ్ళని పరామర్శించాలి కదా. మీరు కరెక్ట్ అయిన పని చేశారు, రాష్ట్రంలో వీళ్ళు తప్పు చేశారు, భవానీపురం ప్రజలు అన్యాయంగా ఇల్లులు కట్టారు అని మీ దగ్గర ఆధారాలు ఉన్నప్పుడు ఆ స్థానిక ఎంపీ ఎందుకు వచ్చి వాళ్ళకి భరోసా ఇవ్వలేదు? మీ దగ్గర నిర్లక్ష్యం ఉంది, మీరు తప్పు చేశారు, కరెక్ట్ టైంలో మీరు వాళ్ళని దెబ్బ కొట్టడం అనేది ఎంతవరకు కరెక్టు? నేను అడుగుతున్న భవానీపురం ప్రజల్ని, నాకు తెలుసు ఒక ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఎవరి దగ్గర మనం ఒక రూపాయి అప్పు తెచ్చుకోవాలంటే ఎన్నో కష్టాలు పడాలి. అవతలోడు పది రూపాయలు అప్పు ఇచ్చినా కూడా అనేక రకాలుగా నానా మాటలు మాట్లాడి వాడు అప్పు ఇస్తాడు. సమయానికి నువ్వు వాడికి అప్పు కానీ కట్టకపోతే వాడు తిరిగి ఎన్నో మాటలు అంటాడు. ఇవన్నీ మేము చూస్తున్నాం. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా మేము కష్టపడతా ఆర్థికంగా ఇబ్బందులు పడతాను ఈరోజు ఇట్లా ఉన్నాం. ఇప్పుడు కూడా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నా కూడా దేవుడి దయ వల్ల ఏదో కొద్దిగా బాగున్నాం. కానీ ఇలాంటి సందర్భంలో దెబ్బ మీద దెబ్బ కొడితే పూర్తిగా ఒక ఫ్యామిలీని కుప్పకూలిస్తే మళ్ళీ పైకి ఎలా లేయాలి? ఏం పని చేసుకొని, ఏ ఉద్యోగం చేసుకొని పూర్తి స్థాయిలో మళ్ళీ కోలుకోవాలి? తెచ్చిన అప్పులు ఎలా కట్టుకోవాలి? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ కూలీనాలు పనులు చేసుకుంటూ ఇల్లులు కట్టుకుంటే ఈరోజు మన రాష్ట్ర కూటమి ప్రభుత్వం మనకు దిక్కు మొక్కు అనేది లేకుండా పూర్తిగా మనల్ని అన్యాయం చేసి నడి రోడ్డు మీద వదిలిపెట్టి వెళ్ళిపోయింది. నేను అడుగుతున్న చంద్రబాబు గారికి, సో ఇక్కడున్న భవానీపురం ప్రజలు తప్పు చేశారు, గవర్నమెంట్ ల్యాండ్లో వాళ్ళు ఇల్లు కట్టారనుకో, ఇప్పుడు వాళ్ళ వాళ్ళకి ఒక ఫైన్ వేయండి. మీరు మా స్థలంలో కట్టారా బాబు, మీకు పర్మిషన్ లేదు, ఎలా కడతారు మీరు మా స్థలంలో ఇల్లు అని చెప్పి వాళ్ళకి ఫైన్ వేయండి. ఆ ఇల్లు కూల్చాల్సినంత అవసరం ఏంది? వాటి మీ పేరు మీద ఉన్నాయి, వాళ్ళ పేరు మార్చుకున్నారు, సరే ఎట్టన్నా కానీ మార్చుకున్నారు, వాళ్ళ దగ్గర తప్పు ఉందో మీ దగ్గర తప్పు ఉందో, అధికార నిర్లక్ష్యమో లేదంటే ఎవరైనా చేతి వా చేతి వాటను చూపించారో అది తర్వాత విషయం. ఆ కుటుంబాలకు మీరు ఫైన్ వేయండి. ఆ ఇల్లు కట్టుకున్నారా బాబు, దాని వాల్యూ ఎంత ఉంది, మీరు ఇంత డబ్బులు ఇవ్వండి, మీకు ఇంత డబ్బులు ఇస్తే మేము ఆ ఇళ్ళ జోలికి రాం, కూల్చమని చెప్పి మీరు ఒక ఫైన్ వేయండి. ఎందుకు ఫైన్ వేయలేకపోయారు? ఎందుకు ఆ కుటుంబాలకి ఈరోజు మీరు న్యాయం చేయలేకపోతున్నారు? లోకేష్ గారి దృష్టికి వచ్చారు. లోకేష్ గారికి వచ్చి మాట్లాడి లోకేష్ గారి సమస్య చెప్పుకొని బోరు నలు లోకేష్ గారి దగ్గర ఏడవడం జరిగింది. కనీసం లోకేష్ గారు ఎందుకు స్పందించలేదు? ప్రతిరోజు గంటలు గంటలు ప్రజా దర్బార్ అనే కార్యక్రమం పెడతారు కదా, ఈ ప్రజా దర్బార్ అంటే ఈ భవానీపురం ప్రజలు లేరా? ప్రజా దర్బార్ కార్యక్రమానికి భవానీపురం ప్రజలు రాకూడదా? విజయవాడ నడుబొడ్డున మొట్టమొదటిసారి చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చినాక ఇంత దారుణమైన నిర్ణయం తీసుకుంటారని చెప్పి నేను ఎప్పుడు కూడా అనుకోలే. సో నాకు తెలిసినంతవరకు ఒక భవానీపురం ప్రజలకి ఇక్కడ అన్యాయం జరిగినట్టు కాదు, ఆ జిల్లా వ్యాప్తంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఈరోజు కూటమి ప్రభుత్వం మోసం చేసి అన్యాయం చేసి వాళ్ళందరినీ నడి రోడ్డు మీద కూర్చోబెట్టిందని చెప్పి నేను మా ఛానల్ ద్వారా చెప్పగలను. అదేవిధంగా భవానీపురం ప్రజలారా, సో కూటమి ప్రభుత్వం తరపున మేము సారీ చెప్తున్నాం, మీరు ధైర్యంగా ఉండండి. రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ పూర్తి స్థాయిలో మీకు అండగా ఉంటుంది. అదేవిధంగా ఎక్కడైతే సరే భవానీపురం ప్రజలు గొంతు నొక్కుతుందో కూటమి ప్రభుత్వం, వాళ్ళందరికీ సపోర్ట్గా నిలబట్టడానికి కూడా ఈరోజు వైసీపీ పార్టీ మీ ముందుకు రాబోతుంది. అదేవిధంగా భవానీపురం ప్రజల్ని ఇష్టం వచ్చినట్టుగా బలవంతంగా లాక్కపోవడం, పోలీస్ వ్యాన్లు ఎక్కించడం, వాళ్ళ వయసును గౌరవించకుండా చిన్నపిల్లల్ని వయసులో పెద్దవాళ్ళని కూడా నోటికి వచ్చినట్టు తిట్టడం, స్మోకింగ్ చేసుకుంటూ ఒక అధికారి వాళ్ళకి సమాధానం చెబుతున్నాడంట. అంటే వాళ్ళకి ఎవరిచ్చారు ఆ హక్కుని? నేను అడుగుతున్న కూటమి ప్రభుత్వాన్ని, మీరు పూర్తి స్థాయిలో భవానీపురం ప్రజల ముందు అట్రప్లాప్ అయిపోయారు. మీరు ఇప్పటి నుంచి భవానీపురం ప్రజల మీద మీకు చిత్తశుద్ధిగానే ఉంటే పూర్తి స్థాయిలో భవానీపురం ప్రజలకి మీరు ఒక దారి చూపించండి. లేకపోతే మటుకి భవానీపురం ప్రజల్ని మీరు పూర్తి స్థాయిలో తడి గుడ్డతో గొంతు కోసిన వాళ్ళు అవుతారు. Thank you.